20
నీళ్ల విషయంలో తెలంగాణ ప్రాంతానికి అన్యాయం చేసిండ్రు, అందుకే kcr ను harish రావును
చెప్పుతోని కొడతాం revanth reddy, revanth reddy చెప్పుతోని కొడతాం. తెలంగాణను అంటారు కదా, 14లో ఎట్లా వదిలిపెట్టిండ్రు, కరువు కాటకాలలో వదిలిపెట్టిండ్రు. ఈ రోజు సస్యశ్యామలమై మదమెక్కి మాట్లాడుతున్నావా? తెలంగాణలకు నీళ్లు తీసుకొచ్చి 3 లక్షల టన్నులు పండిపిస్తున్నాడు బాపు kcr. నువ్వేం బీకినవురా తెలంగాణలో? ఆడవు అంటారు కదా, కాళేశ్వరంలో పర్రెలు పర్రెలు అని చెప్పి 2 ఏళ్ల నుంచి ఏం బీకినావు? 2 ఏళ్ల నుంచి ఏం ఖర్చు పెట్టినావు? అక్కడ నీళ్ళు ఇవ్వకుండా ఇక్కడ ప్రజలనందరినీ యూరియాకి ఏమిస్తుండమ్మా? ఒక పంట పోయింది యూరియాది, మళ్ళీ ఇప్పుడు లైన్లలో ఉన్న రైతులు సిగ్గు లేదు.
యూరియా తిప్పలే లేవంటుండ్రు కదా.
యాప్ తెచ్చిందంటే యాప్ గురించి ఆనకే తెలియదు, రైతులకేం తెలుస్తుంది? సిటీలో పండిస్తున్నారా? హైటెక్ సిటీలో పంటలు పండిస్తారా? ఫోన్లో యాప్ చూసుకొని వాళ్ళు పాపం పోయి యూరియా తెచ్చుకోవడానికి ఇంతకు ముందు ఆటోలో పోయి 10 సంచులు తెచ్చుకుంటుండే, ఆటో అని చెప్తే తెచ్చేస్తుండే అంట. మళ్ళీ వీని అమ్మ సొమ్మ, వీని అబ్బ సొమ్మ, ఎవరన్నా యూరియా బ్యాగులు వీణ అత్తగారు ఈయన ఎవరన్నా కార్లు పెట్టి వీళ్ళకు రైతులకు పంపిస్తుర్రా? సిగ్గుందా వానికి ఏమన్నా?